స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని బద్వేల్ జ్యోతిరావుపూలే విగ్రహం వద్ద నిరసన తెలిపిన కార్మిక సంఘ నాయకులు. శరీరంలో వెన్నుముక్క ఎలాగో ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని బద్వేల్ పూలే విగ్రహం వద్ద ఆందోళన చేసిన ప్రజా సంఘాల నాయకులు. ఈ సందర్భంగా డీవైఎఫ్ఐ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు ఎస్కే షరీఫ్, ఎస్కే అదిల్లు మాట్లాడుతూ మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరణకు ప్రయత్నం చేయడం దారుణమని తెలిపారు. కేంద్ర స్టీల్ మినిస్టర్ గారు వచ్చి నలభై ఐదు రోజుల్లోపు పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. ఈ రోజుకి మూడు నెలలు కావస్తున్నా పట్టించుకోకపోవడం దారుణమని తెలిపారు. ఎంతో మంది రైతుల త్యాగం, ముప్పై రెండు మంది ప్రాణాల త్యాగమన్నారు. అలాంటి స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ దుర్మార్గమన్నారు. వాటిని ఆదుకోవాల్సినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం అన్యాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ నాయకులు గంప సుబ్బారాయుడు, సి సుబ్బారాయుడు, డివైఎఫ్ఐ పట్టణ ఉపాధ్యక్షులు S K Fatima, Emmanuel, auto union నాయకులు S K Khaleel, S K Shabbir, treasurer Nagalakshmi, D Y F I rural కార్యదర్శి బాలయ్య, ఐద్వా మహిళా సంఘం నాయకురాలు అనంతమ్మ, కైరుని, బి మస్తాన్, బి రత్నమ్మ, వృత్తిదారుల సంఘం నాయకులు వెంకటరత్నం, బాలేసు తదితరులు పాల్గొన్నారు.
విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను ప్రజా సంఘాల ఐక్య ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి. Down down Modi సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, కడప ఉక్కు, కడప ఉక్కు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను
కడపలో ఉక్కు ఫ్యాక్టరీని కడపలో ఉక్కు ఫ్యాక్టరీని కడపలో ఉక్కు ఫ్యాక్టరీని కడపలో ఉక్కు ఫ్యాక్టరీని
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. డౌన్ డౌన్ బీజేపీ సర్కార్, డౌన్ డౌన్ బీజేపీ సర్కార్, డౌన్ డౌన్ బీజేపీ సర్కార్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను. డౌన్ డౌన్ బీజేపీ సర్కార్, డౌన్ డౌన్ బీజేపీ సర్కార్, డౌన్ డౌన్ బీజేపీ సర్కార్. విశాఖ
విశాఖ ఉక్కు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను
వ్యతిరేకించండి. వ్యతిరేకించండి. డౌన్ డౌన్ బీజేపీ సర్కార్, డౌన్ డౌన్ బీజేపీ సర్కార్, డౌన్ డౌన్ బీజేపీ సర్కార్. కడప ఉక్కు, కడప ఉక్కు, కడప ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. ఆపాలి విశాఖ ప్లాంట్ ప్రైవేటీకరణను, ఆపాలి విశాఖ ప్రైవేటీకరణను.
స్టీల్ ప్లాంట్ పరిశ్రమ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పదిహేడు వేల మంది శాశ్వత ఉద్యోగులు, పదహారు వేల మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, పరోక్షంగా ప్రత్యక్షంగా లక్ష మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఈ ఉక్కు పరిశ్రమ దాదాపు భారతదేశంలోనే ఆ, నెంబర్ వన్ స్థానంలో ఆ, న- నడుస్తా ఉంది. కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ ను ఆ, కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి చూస్తా ఉంది. దీ- దీన్ని ప్రైవేట్ పరం చేస్తా ఉంటే మేము చూస్తా ఉండే ప్రసక్తే లేదు. ప్రతిపక్షాలతో కలిసి ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఆ, షేక్ మస్తాన్ షరీఫ్, డివైఎఫ్ఐ టౌన్ అధ్యక్షులు, బద్వేల్.
అంజీ, నువ్వు.